Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. వాతావరణం చల్లగా ఉంది కదండి. ఇంట్లో ఏదైనా వేడివేడిగా తినాలనిపిస్తే ఎప్పుడు రొటీన్గా ఒకే స్నాక్స్ కాకుండా ఇంట్లో రెండు బంగాళదుంపలు ఉంటే ఉడికించుకొని అప్పటికప్పుడు ఇలా క్రంచీగా ఉండే స్నాక్స్ను ప్రిపేర్ చేయండి. చాలా చాలా బాగుంటాయి. మరి ఆలస్యం చేయకుండా వెంటనే ప్రాసెస్లోకి వెళ్దాం పదండి. దీనికోసం ముందుగా ఒక బౌల్లోకి ఉడికించుకున్న రెండు బంగాళదుంపలను వేసుకొని ఇలా మెత్తగా ఉండలు లేకుండా స్మాష్ చేసి పెట్టుకోండి. స్మాష్ చేసుకున్న తర్వాత క్రంచీగా రావడం కోసం రెండు బ్రెడ్ స్లైసెస్ను ఇలా తుంచి దాంట్లో కలిసేలా కలిపేసేయండి. తర్వాత ఒక అరకప్పు వరకు బియ్యం పిండిని వేసి వీటన్నిటిని కలిపేసుకోవాలి. ఈ బియ్యం పిండి వేయడం వలన ఎక్స్ట్రా క్రిస్పీగా రావడమే కాకుండా బైండింగ్ పర్పస్లో కూడా యూజ్ అవుతుంది. తర్వాత ఇవన్నీ కలిపేసిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, కొత్తిమీర, ఒక 2 పచ్చిమిర్చి, అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అర టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ సాల్ట్ వేసి పిండిలో అన్నీ కలిసేలా చక్కగా కలపండి. ఎక్కడ కూడా ఉండలు లేకుండా కలుపుకోవాలి. అది కూడా అస్సలు వాటర్ వేయకుండా ఆలు తడితోటే ఇలా మనకు ముద్దలా సాఫ్ట్గా వస్తుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండిలో డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేసుకోండి. అరచేతులకు నూనె రాసుకుంటూ ఇలా చిన్న చిన్న బిళ్ళలాగా వత్తుకుంటూ ఆయిల్లో వేసుకోండి. మరీ సన్నగా వత్తకండి, అలానే మరీ లావుగా కాకుండా మీడియంగా వత్తుకొని వేసుకోండి. ఆయిల్లో వేసిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్కు టర్న్ చేసుకొని అటు ఇటు టర్న్ చేస్తూ ఈవెన్గా అన్ని వైపులా చక్కటి కలర్ వచ్చిన తర్వాత ఆయిల్ నుంచి తీసేసేయండి. కొంచెం లావుగా ఉంటాయి కాబట్టి మనము మీడియం ఫ్లేమ్లోనే నెమ్మదిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం డార్క్ కలర్లోకి మారిన తర్వాత ఆయిల్ నుంచి తీసేసేయండి. అంతేనండి, ఎంతో కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా చాలా చాలా బాగుంటాయి. అది కూడా అస్సలు అంటే అస్సలు ఆయిల్ పట్టకుండా వస్తాయి. ఈ స్టైల్లో మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. పిల్లలకైతే టమాటో కెచప్తో ట్రై చేయండి, వాళ్ళు ఎంతో ఎంజాయ్ చేస్తూ తింటారు. ఓకే ఫ్రెండ్స్, ఇవి నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి.